అన్న నమస్తే అన్న, మీ పేరు?
గోపాల్ యాదవ్.
ఏం చేస్తూ ఉంటావు అన్న?
నేను సెల్ఫ్ ఎంటర్ప్రెన్యూర్.
నా ప్రస్తుతం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 4.5 సంవత్సరాలు దాటుతూ ఉంది. నిరుద్యోగుల విషయంలో ఎలాంటి న్యాయం చేయగలిగారు? అసలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఈ రాష్ట్రంలో దాదాపు 35% ఆఫ్ the youth ఉన్నారు. ఇది చదువుకొని సరైన ఉపాధి అవకాశాలు లేక గ్రాడ్యుయేట్స్గా ఉండి ఈ 4.5 సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి అభివృద్ధి కానీ తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు కానీ శూన్యం. నిన్నగాక మొన్న చూసుకుంటే పక్క స్టేట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనకి వెళ్ళి 40,000 కోట్ల పైచిలుకు పెట్టుబడులను తీసుకొచ్చాడు. అదేమంటారా అంటే చెప్పుకోవడానికి ఇక్కడ గడిచిన ఒక సంవత్సరం క్రితం వైజాగ్లో ఉండి ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి పేరు పెట్టి కొన్ని కంపెనీస్ని కొంతమంది ప్రముఖులను తీసుకొచ్చి 13 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చానని చెప్పేసి ఒక చిలక పలుకులు పలికాడు. ఆ లోగోలో కూడా చిలక ఉంటుంది. ఇప్పుడు ఏంట్రా అంటే ఓవరాల్గా పక్క స్టేట్ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరిని కంపేర్ చేస్తే నాకు అర్థమైంది ఏందయ్యా అంటే, ఇక్కడ ఏపీలో ఉండి నిన్నగాక మొన్న పండగ రోజు సంక్రాంతి పండుగ ఇంట్లో సెట్టింగ్ వేసుకున్నాడు, తిరుపతి సెట్టింగ్ వేసుకుని దర్శనం ఎలా చేసుకున్నాడు. అదేవిధంగా వైజాగ్లో కూడా సమ్మిట్ ఒకటి పెట్టేసి 13 లక్షల కోట్లు తీసుకొచ్చాడు కదా. అదే దావోస్ ఎల్లుంటే జగనన్న మూలంగా ఈ ఇండియాలో ఉన్నటువంటి ఏ స్టేట్కి రానన్ని పెట్టుబడులు ఏపీకి వస్తాయని, పాపం వాళ్ళెక్కడ అన్యాయం అయిపోతారో అని వాళ్ళ మీద ఒక దయాహృదయంతో దావోస్ పర్యటన వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని చలిమంట వేసుకుని చలికాసుకుంటా కూర్చున్నాడు. అటువంటి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నాడు. సో ఈ 4.5 ఏళ్ల కాలంలో ఈ ఆంధ్ర రాష్ట్రానికి జరిగినటువంటి అభివృద్ధి ఏందయ్యా అంటే శూన్యం. అదేమంటే ఏ సభ పెట్టినా ఏ మీటింగ్ పెట్టినా కూడా నేను మీ బిడ్డని, మీ గుండెల్లో గుడి కట్టుకుంటాను, నాకు ఏ స్టార్ క్యాంపెయినర్ లేరు అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు. సంక్షేమానికి అభివృద్ధికి కూడా తేడా తెలియనటువంటి దరిద్రపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మాట్లాడితే నేను బటన్ నొక్కుతున్నాను, మీకు డబ్బులు ఇస్తున్నానా లేదా అంటాడు. డబ్బులు ఇస్తున్నావు అంటే దేనికి ఇస్తున్నావు? సంక్షేమం కింద ఇస్తున్నావు. అది కూడా ఎంత ఇస్తున్నావు? నువ్వు 13 లక్షల కోట్లు అప్పు తెచ్చావు. మరి రాష్ట్ర ఆదాయం 10 లక్షల కోట్లు ఉంది, మొత్తం మీద 23 లక్షల కోట్లు వచ్చాయి. ఈ 23 లక్షల కోట్లలో నువ్వు బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటున్నావు, అందులో నువ్వు ఇచ్చినటువంటి అమౌంట్ ఎంత? 2 లక్షల కోట్లు పైచులకి అంత అమౌంట్ నువ్వు సంక్షేమానికి ఇచ్చావు. ఓవరాల్గా చూసుకుంటే ఒక 16% ఆఫ్ అబౌవ్ అమౌంట్ ఆఫ్ నువ్వు సంక్షేమానికి ఇచ్చుంటావు. మరి ఈ 23 లక్షల కోట్లలో ఆ 3 లక్షల కోట్లు తీసేసినా కూడా మిగతా 20 లక్షల కోట్లు ఎక్కడికి పోయాయి?
అంటే రాష్ట్ర ఆదాయంలో వచ్చినటువంటి 10 లక్షల కోట్లు కానీ, తెచ్చిన అప్పులు 13 లక్షలు కానీ, ఒక 3 లక్షలు తీసేస్తే ఈ 20 లక్షల కోట్లు ఏమైపోయినాయి? వాటి గురించి ఎందుకు లెక్కలు మాట్లాడు నువ్వు? డబ్బులు కొడుతున్నా, బటన్ నొక్కుతున్నా, మీ అకౌంట్గా వస్తున్నాయా లేదా అని చెప్పేసి ఒక ప్రగల్భాలు పలికి మసిబుసి మారాడికాయ చేసేలాగా చెప్తున్నావు తప్పించి జెన్యున్గా నువ్వు ఎక్కడా మాట్లాడతలేదు.
అంటే ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పేసి ప్రకటించడం కానీ, ఇప్పటికే దాదాపు 5 జనవరిలు వెళ్ళిపోయినాయి, జనవరి 1 జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి అసలు ఏ ఇయర్ అన్నా సరే జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? అసలు 13 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్న ఈ కంపెనీల్లో ఏ ఒక్క కంపెనీ అయినా సరే కార్యరూపం దాల్చిందా? అసలు మీ అభిప్రాయం ఏంటి?
మన మధ్య అసెంబ్లీ సమావేశాల్లో కూడా మన కోడిగుడ్డు మంత్రి చెప్పాడు కదన్నా, కారపొడుల ప్యాకెట్లు, పప్పుండ్ల ప్యాకెట్లు, మసాలా ప్యాకెట్లు, తర్వాత పూతరేకల ప్యాకెట్లు, ఈ కంపెనీలు వస్తున్నాయి ఎంఓఎల్ చేసుకున్నామని చెప్పాడు కదా. ఇంకోటి అసలు మీరు కంపెనీలు రాలేదు, ఉద్యోగాలు లేవు అంటున్నారు అని మనందరం మాట్లాడుకుంటున్నాం కదా. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఆయన 2 లక్షల పైచిలకు ఉద్యోగాలు కల్పించాడు. ఎట్లాగా? ప్రభుత్వపు సొమ్ముతోటి అతని యొక్క సొంత సైన్యాన్ని నిర్మించుకున్నాడు. అది తప్పించి జెన్యున్గా నికార్సుగా డిగ్రీలు కంప్లీట్ చేసి సరైన ఉపాధి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఆయన చేసింది లేదు. నేను ఎవ్రీ ఇయర్ జనవరి అంటే mega DSC, DSC job notification year, అది job notification month of the job notification అని చెప్పేసి ప్రగల్భాలు పలికాడు. ఇక్కడ ఒకటే గడిచిన 4.5 సంవత్సరాల్లో మనం చూసుకుంటే అన్న చెప్పాడంటే చేయడంతే, అదేది జరగదు.
మరి ఏంటంటే పాదయాత్ర చేశారు నారా లోకేష్ గారు. 5 సంవత్సరాలు ఒకవేళ టీడీపీని గెలిపిస్తే కనుక వచ్చే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగ అవకాశాలు నేను కల్పిస్తానని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం కానీ నెరవేర్చే ఇది ఉంటుంది అంటారా?
అవును,
నారా లోకేష్ గారు ఇచ్చిన మాటని నిరుద్యోగులు నమ్ముతున్నారా ఈ రోజు అసలు?
డెఫినెట్లీ అండి. ఎందుకు నమ్ముతారు అంటే ఎందుకు నమ్మాలో కూడా చెప్తాను.
ఎందుకంటారు?
నారా లోకేష్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ప్రభుత్వం టీడీపీ పార్టీ కానీ గతంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, ఇది గడిచిన వాళ్ళ హయాంలో ఎన్నో కంపెనీస్ ఆంధ్రాకి వచ్చాయి. లైక్ HCL కానీ పక్కన ఉన్న గన్నవరంలో కానీ, లేకపోతే మంగళగిరికి కొన్ని కంపెనీస్ తీసుకురావటం కానీ, లేకపోతే తిరుపతిలో కియా మోటార్స్ తీసుకురావటం కానీ, అలాగే అదే తిరుపతిలో 12 మొబైల్ కంపెనీస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని తీసుకురావటం కానీ, ఇట్లా ఎన్నో కంపెనీస్ని తీసుకొచ్చిన ఉదాహరణలు ఉన్నాయి. దానికి తోడు ఉమ్మడి రాష్ట్రంలో యావత్ ప్రపంచం మొత్తం ముక్కను ఏలేసుకొని ఒప్పుకున్నటువంటి నగ్న సత్యము ప్రపంచ పటంలో హైదరాబాద్ను IT రంగంలో నిలబెట్టింది చంద్రబాబు గారు అని చెప్పేసి ఏకకంఠాభిప్రాయంతో అందరూ చెప్పుకునే మాట, ఒప్పుకునే మాట. They are proven leaders.
వాళ్ళు వస్తే మాట ఇస్తే చేస్తారు అనే దానికి ఇవన్నీ నిదర్శనాలు. అలాగే ప్రతిదానికి వాళ్ళ దగ్గర ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రకారంగా వాళ్ళు చేసి చూపించారు, అదే విధంగా చేస్తారనే నమ్మకం ఉంది. ఇంకొకటి, వాళ్ళనే ఎందుకు నమ్మాలంటే ఇతను మాటల మంత్రిలాగే ఉన్నాడే కానీ చేతల మంది ముఖ్యమంత్రి లాగా లేడు ఈ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు గతంలో చెప్పారు, సరే చెప్పిందంటూ 100% చేయలేదనుకుందాం, ఎంతో కొంత అయితే చేసైతే ఉన్నారుగా. ఆ చేశారు అనేది యావత్ ప్రపంచం కళ్ళ ముందు కనబడతానే ఉందిగా. మరి ఇతను 4.5 సంవత్సరాలకు చెప్తానే ఉన్నాడు, చెప్పిందంటే ఏమైనా చేశాడా? ఏమైనా కంపెనీ వచ్చిందా? గడిచిన సమ్మిట్లో అంబానీని తీసుకొచ్చాడు. అంబానీ ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడి పెట్టాడు ఇక్కడ? రకరకాల దేశాల్లో ఉన్న ప్రముఖులందరినీ ఇన్విటేషన్ ఇచ్చి పిలిపించాడు. ఏదో పెళ్ళికొచ్చాం, ఫంక్షన్కి వచ్చాం, పబ్బో తిన్నాం అన్నట్టుగానే ఉందే తప్పించి జెన్యున్ గా ఆ రోజు నువ్వు చెప్పిన 13 లక్షల కోట్ల పెట్టుబడుల్లో ఎన్ని కనీసం ఒక 100 కోట్ల రూపాయలతో అయినా సరే ఆ రోజు సమ్మిట్కి హాజరైన ఇక్కడ ఇన్వెస్ట్ చేశారా? నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవన్నీ ఏంటంటే మాటల గారడీలు తప్పించి ఆన్ రికార్డ్ గ్రౌండ్ రియాలిటీలో ఒక కంపెనీని కూడా వీళ్ళు చేసింది లేదు. ఎందుకు అంటే చెయ్యాలి అంటే వీళ్ళకి ఒక విజన్ ఉండాలి. విజన్ ఉన్నోడే కమిట్మెంట్ ఇవ్వగలడు. ఇచ్చిన కమిట్మెంట్ కోసం అహోరాత్రులు కష్టపడి రాష్ట్రం కోసం శ్రమిస్తాడు. ఇతనికి విజన్ లేదు.
అన్న, ఆఖరిగా 2024 ఎలక్షన్ కూడా దగ్గరికి రాబోతా ఉంది.
ఓకే, అవును
2 నెలల్లోనే ఎలక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంది ఏపీకి సంబంధించి.
అవును అవును.
మరి నిరుద్యోగులు ప్రధానంగా ఎవరి పరిపాలన కోరుకుంటా ఉన్నారు?
దానికి నిదర్శనం రీసెంట్గా జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రూవెన్ రికార్డ్ అండి. నిరుద్యోగులు అనేవాళ్ళు లేదా చదువుకున్న జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఏ పార్టీ వైపు నిలబడ్డారు అనే దానికి గడిచిన ఎమ్మెల్సీ ఎలక్షన్ నిదర్శనము. వారందరూ కూడా ఇప్పుడు టీడీపీ యొక్క ఆవశ్యకత ఈ రాష్ట్రానికి ఎంతో ఉంది, చంద్రబాబు గారి దశ దిశ నాయకత్వం మన రాష్ట్రానికి కావాలి, నారా లోకేష్ గారి యొక్క యువ నాయకత్వం కావాలి అనే దాన్ని యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మొత్తం కోరుకుంటా ఉంది. ఎందుకయ్యా అంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు దాకా మనం ఏదన్నా ఈ కంపెనీ ఎందుకు రాలేదు, ఈ అభివృద్ధి ఎందుకు జరగలేదు, ఈ పోలవరం ఎందుకు కట్టలేదు, ఈ అమరావతి ఎందుకు కట్టట్లేదు, ఈ కంపెనీస్ ఎందుకు రావట్లేదు అంటే బంచ్ ఆఫ్ పీపుల్ కొంతమంది ఉన్నారు. పొలోమని ప్రెస్ మీట్ పెట్టేస్తారు, వాడమ్మ ఎట్ట, ఈడమ్మ ఎట్ట, వాడమ్మ మొగుడు సమ్మ, ఈడమ్మ మొగుడు సమ్మ, లేకపోతే పవన్ కళ్యాణ్ బ్రో సినిమా కలెక్షన్లు అంతా, ఇట్లాంటి పనికి మాలిన మాటలు ప్రెస్ మీట్ల ముందు మాట్లాడతారా? కానీ ఏ ఒక్క మంత్రి అయినా సరే వారికి ఇచ్చిన శాఖ పట్ల, వారికి ఇచ్చిన శాఖలో జరిగిన అభివృద్ధి కానీ, నిధులు కానీ ఎంత ఖర్చు పెట్టాం, ఎంత డెవలప్మెంట్ జరిగిందన్నటువంటి ఈ గడిచిన 4.5 సంవత్సరాలలో మాట్లాడిన ఒక్క మంత్రి కూడా లేడు. అన్ని అమ్మ నా బూతులు తిడతాం తప్పించి యావత్ రాష్ట్రాన్ని కూడా అదే గతి పాలు పట్టించి తప్పుడు డైరెక్షన్లో చిత్రీకరించడమే తప్పించి ఎస్ మేము ఉన్నాము, మీకు మేము ఉన్నామనే భరోసా కల్పించలేకపోయింది. ఆ భరోసా కల్పించడంలో కానీ, కంపెనీస్ తీసుకురావడంలో కానీ, అభివృద్ధి చేయడంలో కానీ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది అట్ర ఫ్లాప్ అయింది.
Thank you.